జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పర్యటించారు. మహాదేవపూర్ మండల కేంద్రంలో ఇటీవల మృతి చెందిన బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి మంథని రాజేందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ ఎల్లవేళలా తోడుంటుందని హామీ ఇచ్చారు.
అన్న అన్న జరు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కేతం ఇటు
సార్ కొంచెం సైడ్ సార్ ప్లీజ్. అన్న నీకు ఫోన్ కొంచెం శ్రీరణ కొంచెం బ్యాక్. ఒక్కసారి ఫోటో. అన్నకి ఫోన్ కొంచెం జరపరా.
జరగండి, కొంచెం జరగండి, జరగండి.
వెనకటేష్.
అది అయిపోయింది. ఈ పన్నెండు అయిపోయినాక మళ్ళీ కూడా వస్తుంది సార్. మళ్ళీ చెప్తారు సార్.
కట్టర్ పంత్ అన్న అన్న బాగా కట్టర్ పంత్. నారాయణ రెడ్డి సార్కి అడిగిండు ఒకసారి, నువ్వు ఎవరు కోట ఎత్తావు అంటే బీజేపీకి ఎత్తా అన్నాడు. అడుగురు.
మేము.